నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో పీఓపీకి రంధ్రం, భయం గుప్పిట్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది వైద్యులు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలోని ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో పీఓపీకి రంధ్రం పడి పెచ్చులు ఊడిపోతున్నాయి. వైద్యులు కూర్చునే టేబుల్ పైనే పెద్ద రంధ్రం పడ్డం, పెచ్చులు రాలి పడుతుండడంతో అక్కడే ఉండి వైద్యం చేస్తూనే వైద్యులు భయంతో వైద్యం అందించవలసిన పరిస్థితి నెలకొంది. ఎప్పుడు ఊడిపడుతుందోనని బిక్కుబిక్కుమంటూ అక్కడి సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. ఎలాంటి నష్టం జరగకముందే పీఓపీని సరిచేసి చేయాలని సిబ్బంది, రోగులు కోరుతున్నారు. నిత్యం ఆసుపత్రికి వందలాది మంది రోగులు వస్తుంటారు. అదేవిధంగా ఎమర్జెన్సీ వార్డులో ఇలా ఉంటే జరగననేది జరిగితే ఏమవుతుంది? ముందే అక్కడికి వచ్చేది ఎమర్జెన్సీ పేషెంట్లు. అక్కడ వైద్యులు వైద్య సేవలు అందించాలంటే భయం గుప్పిట్లో సిబ్బంది వైద్యం చేస్తున్నారు. ఇంత జరిగినా కూడా అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా అనే ఆలోచనలో సిబ్బంది ఉన్నారు.
నా కూతుర్లు ముందే అందంగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు.
ఇది అయిపోయిందా వెంకటేశ్వరది? అర్థం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.